రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి ప్రభువా, ఈ రాత్రి మేము నీ సన్నిధిలోకి వచ్చాము తండ్రి. ఈ లోక శబ్దాలన్నీ తగ్గిపోయిన వేళ నీ స్వరం మాత్రమే వినాలని, నీ సమీపంలో ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ రోజు మొత్తం నీవే మమ్మల్ని మోసావు ప్రభువా. మేము జాగ్రత్త పడిన క్షణాల్లోనూ, జాగ్రత్త లేకుండా ఉన్న క్షణాల్లోనూ నీ కృప మమ్మల్ని కాపాడింది ప్రభువా. ఈ రాత్రి మేము ఏ గొప్పతనంతో కాదు, ఏ అర్హతతో కాదు, విరిగిన హృదయాలతో, తగ్గింపు మనస్సులతో నీ ముందు నిలబడి ఉన్నాము, మోకాళ్ళూని ఉన్నాము. మమ్మల్ని క్షమించండి తండ్రి. మా మాటల్లో నిన్ను బాధ పెట్టాము, మా ఆలోచనలలో నిన్ను దూరం చేశాము, మా ప్రవర్తనలో నీ నామానికి అవమానము తెచ్చాము. తెలిసి చేసిన పాపాలు, తెలియకుండా చేసిన తప్పులు అన్నిటినీ ఈ రాత్రి నీ పాదాల దగ్గర వదిలేస్తున్నాము ప్రభువా. మేము అర్హులం కాదని మాకు తెలుసు. నీ సహాయాన్ని అడగటానికి కూడా మాకు అర్హత లేదని మాకు తెలుసు. కానీ నీవు కృపగల దేవుడవు, నీవు కరుణగల తండ్రివి. అందుకే ఈ రాత్రి నీ కృప మీద ఆధారపడి నీ సన్నిధిలో వేడుకుంటున్నాము ప్రభువా. మా హృదయాల్లో దాగి ఉన్న గర్వాన్ని తొలగించు, మా జీవితాల్లో ఉన్న పాపపు బంధనాలను తెంచివేయి, మా ఆత్మను శుద్ధి చేయండి, మా మనస్సును నూతనపరచండి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావాన్ని కప్పుకునే విధంగా సహాయము చేయండి. మా ఆలోచనలను సరిచేయుము ప్రభువా. ఈ రాత్రి నీ సన్నిధిలో బాధతో ఉన్న వారిని గుర్తు చేస్తున్నాము. శరీరంలో వ్యాధులతో బాధపడుచున్న వారిని తాకుము ప్రభువా. నొప్పులతో నిద్రపోలేని వారికి విశ్రాంతినివ్వండి. డాక్టర్లు చేతులెత్తేసిన పరిస్థితుల్లో ఉన్న వారిని నీవే స్వస్థపరచు. ఆసుపత్రి గదుల్లో బెడ్ల మీద కన్నీళ్లతో పడుకొని ఉన్న నీ పిల్లలను ఈ రాత్రి గుర్తు చేసుకుంటున్నాము ప్రభువా. నీవు తాకితే చాలు, నీ మాట ఒకటి చాలు, స్వస్థత వారిలో ప్రవహించాలి ప్రభువా. ప్రభువా, అప్పుల భారంతో నలిగిపోతున్న కుటుంబాలను ఈ రాత్రి నీ ముందు ఉంచుతున్నాము. అప్పుల ఫోన్లు, అవమానాలు, భయాలు, నిద్రలేని రాత్రులు వారిని చుట్టుముట్టినవి ప్రభువా. మార్గం కనిపించని చోట నీవే మార్గం అవ్వు. ద్వారాలు మూసుకుపోయిన చోట నీవే ద్వారం తెరువు. ఆర్థికంగా కృంగిపోయిన వారికి నీ సహాయాన్ని చూపించు ప్రభువా. ప్రభువా, సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులను ఈ రాత్రి నీ ముందు గుర్తు చేస్తున్నాము. సంవత్సరాలు గడుస్తున్నాయి ప్రభువా, కన్నీళ్లు మాత్రమే మిగిలాయి. సమాజపు మాటలు మనస్సును గాయపరుస్తున్నాయి ప్రభువా. వారి గర్భాలను నీవే తాకుము, వారి ఆశలను నీవే నింపుము, వారి అవమానాన్ని ఆనందముగా మార్చుము ప్రభువా. చదువుల కోసం పోరాడుతున్న పిల్లలను, యువతను నీ చేతుల్లో పెడుతున్నాము. పరీక్షల భయం, భవిష్యత్తు ఆందోళన తల్లిదండ్రుల ఆశలు వారి మనస్సులను బరువెక్కిస్తున్నాయి ప్రభువా. వారికి జ్ఞానం ఇవ్వు, వారికి దృష్టినివ్వు, వారికి సరైన దారిని చూపించు. ఉన్నత చదువుల కోసం తలుపులు తెరువు తండ్రి. స్కాలర్షిప్లు, అవకాశాలు, సహాయం వారికి కలుగ చేయుము ప్రభువా. కుటుంబాల్లో శాంతి లేక బాధపడుతున్న వారిని ఈ రాత్రి నీ పాదాల దగ్గర పెడుతున్నాము. భార్యాభర్తల మధ్య కలహాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య దూరాలు, అనుమానాలు, కోపాలు ఇళ్లను పాడు చేస్తున్నాయి ప్రభువా. నీ శాంతిని ఆ ఇళ్లల్లో కుమ్మరించు. విరిగిన సంబంధాలను మళ్ళీ కట్టివేయండి తండ్రి. క్షమించే హృదయాలను వారికి అనుగ్రహించండి ప్రభువా. ఒంటరితనంతో బాధపడుతున్న వారిని, నిరాశలో ఉన్న వారిని, ఆశ కోల్పోయిన వారిని ఈ రాత్రి నీ దగ్గరకు తీసుకొస్తున్నాము. వారికి నీవు ఉన్నావని తెలియచేయండి. వారిని ఒంటరిగా వదలొద్దని మేము వేడుకొనుచున్నాము ప్రభువా. ప్రభువా, ఈ రాత్రి మేము నీ మీదే ఆధారపడుచున్నాము. మనుషుల మీద కాదు, డబ్బుల మీద కాదు, పరిస్థితుల మీద కాదు. మా జీవితం నీ చేతుల్లోనే ఉంది. మా భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. ఈ రాత్రి మేము నిద్రపోతున్నప్పుడు మా హృదయాల్లో నీ శాంతి ఉండాలి. మా ఆలోచనలో నీ విశ్రాంతి ఉండాలి. భయంకరమైన కలలు కాదు, ఆందోళనలు కాదు, నీ సమాధానం మమ్మల్ని కమ్ముకోవాలి. నీ కౌగిలిలో మేము నిద్రించాలి ప్రభువా. ప్రభువా, మేము నిన్ను నమ్ముతున్నాము, నిన్ను విశ్వసిస్తున్నాము. ఈ ప్రార్థనకు సమాధానం రావాలని కాదు ప్రభువా, నీవే మా సమాధానం కావాలని కోరుకుంటున్నాము. నీవే మా సమాధానము తండ్రి. నీ చిత్తమే మా జీవితాల్లో నెరవేరునుగాక. నీ నామానికి మహిమ కలుగును కాక. యేసయ్య నామములో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసు క్రీస్తు నామములో వేడుకుంటూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనను నీ పాదాల దగ్గర సమర్పిస్తూ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ ప్రార్థన ముగిసినా మీ జీవితంలో ఉన్న పోరాటాలు ముగియలేదని మాకు తెలుసు. మీ హృదయంలో ఇంకా చెప్పలేని బాధలు ఉంటే, కన్నీళ్లతో దేవునికి మాత్రమే తెలిసిన అవసరాలు ఉంటే మీరు ఒంటరిగా ఉన్నారని అసలు అనుకోకండి. మీకు అనుకూలమైతే మీ ప్రార్థనా అవసరాలను కామెంట్స్లో రాయవచ్చు. మేము వాటిని కేవలం చదవటం కోసం కాదు, మా హృదయాల్లో పెట్టుకొని దేవుని సన్నిధిలో తీసుకెళ్లటానికి రాయమని, వ్రాయమని మాత్రమే కోరుతున్నాము. మీ పేరు చెప్పబడకపోయినా మీ కన్నీళ్లు దేవునికి తెలిసినవే. మీ అవసరం చిన్నదైనా పెద్దదైనా ప్రభువు దాన్ని తృణీకరించడు. ఈ ప్రార్థన ఇక్కడితో ముగుస్తుంది, కానీ మీకోసం చేసే ప్రార్థన ఇక్కడితో ముగియదు. ప్రభువు మీకు సమీపముగా ఉండునుగాక. మీ ప్రతి అవసరాన్ని తీర్చునుగాక. మీ కన్నీళ్లను ఆనందముగా మార్చునుగాక. యేసుక్రీస్తు నామములో ఆమేన్.